సొంత కార్లు ఉన్న వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది. ఎందుకంటే ఇప్పటికే టోల్ ఛార్జీలు పెరిగిపోయినాయి. ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేయాలి అంటే అసలు కంటే ఈ టోల్ ఛార్జీల ధరే ఎక్కువ అవుతుంది అనుకునే వాళ్ళకి యాన్యువల్ పాస్ అంటే ఏడాదికి ఒక్కసారి ఈ పాస్ తీసుకుంటే సరిపోద్ది. ఇది కూడా ఒక రకంగా ఎక్కువగా తిరిగే వాళ్ళకి రీజనబుల్ ప్రైస్గానే ఉంది. ఈ యాన్యువల్ పాస్ ధర వచ్చి 3000 రూపాయలు. అయితే ఇది మనం కొత్తగా ఫాస్టాగ్ ఏం కొనుక్కోవాల్సిన అవసరం లేదు, కొత్తగా పాస్ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఉన్న ఫాస్టాగ్లోనే దీన్ని యాక్టివేట్ చేసేస్తారు అంతే. ఇక ఎక్స్ప్రెస్ హైవేల మీద, జాతీయ రహదారుల మీద ఎక్కడ తిరిగినా సరే ఇంకా ఎలాంటి ఏడాది పాటు ఎలాంటి సొమ్ము చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే ఇది కేవలం సొంత ప్రైవేటు వాహనాలకు మాత్రమే. అంటే ట్యాక్సీ నెంబర్ ప్లేట్లు ఉంటాయి చూడండి, blue colour board, yellow colour boards, వాళ్ళకైతే ఇది వర్తించదు. ఓన్లీ ఓన్ వెహికల్స్ అంటారు కదా, అంటే వైట్ నెంబర్ బోర్డులు ఉన్న వాళ్ళకి, ఎల్లో నెంబర్ బోర్డులు కాకుండా వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. వార్షిక పాసు NH అలాగే జాతీయ ఎక్స్ప్రెస్ హైవేల మీద మాత్రమే వర్తిస్తుంది. ఒక్కో టోల్ గేట్ను ఒక్కో ట్రిప్గా లెక్కేస్తారు. హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్ళేవారు 4 టోల్ గేట్లు దాటాల్సి ఉంటుంది. అంటే వారు 4 ట్రిప్పులు పూర్తి చేసినట్లు లెక్కిస్తారు. తిరిగి వస్తే మరో 4 ట్రిప్పులు లెక్కిస్తారు. ఇలాగా టోల్ పాసులకు ఒక వాహనం నుంచి మరో వాహనానికి బదిలీ చేయడం కూడా కుదరదు. ఎందుకంటే ఈ ట్రిప్పులు ఎందుకు లెక్కేస్తారంటే ఒక ఏడాది అయినా తిరగచ్చు, లేదంటే 200 ట్రిప్పులు. ఒకవేళ మీరు 200 ట్రిప్పులు ఒక నెలలోనే తిరిగేశారనుకోండి అయిపోతుంది. 2 నెలల్లో తిరిగేసినా 200 ట్రిప్పులు అయిపోద్ది. ఇంకా లేదు అలా తిరగకుండా ఉంటే ఏడాది పాటు ఏడాదిలో 200 ట్రిప్పులు ఎప్పుడైనా తిరగచ్చు అనమాట. ఇది వీళ్ళు చెబుతున్న లెక్క. అయితే ఈ టోల్ పాసు ఒక వాహనం టోల్ పాస్ ఒక వాహనానికే వాడాలి, మరో దానికి బదిలీ చేయడానికి కుదరదు. వార్షిక పాసులను వాహన రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారానే జారీ చేస్తారు. వార్షిక పాస్ తీసుకోవడం తప్పనిసరి ఏమీ కాదు. తక్కువ ట్రిప్పులు తిరిగేవారు ఒకేసారి 3000 చెల్లించడానికి ఇష్టపడిన వారు ప్రస్తుతం అమల్లో ఉన్న ఫాస్టాగ్ విధానాన్ని కొనసాగిస్తూ టోల్ గేట్లలో వసూలు చేసే ఫీజు చెల్లిస్తే సరిపోద్ది. దేశవ్యాప్తంగా దాదాపు 1063 టోల్ ప్లాజాలు ఉన్నాయి. వాటి సంఖ్యలో ఏపీలో అందులో ప్రధానంగా 72 36 ఉన్నాయి. 2024 డిసెంబర్ 1 నాటికి దేశంలో 10.1 కోట్ల ఫాస్టాగ్లను వాహనదారులు తీసుకున్నారు. ఫాస్టాగ్ల ద్వారా జాతీయ రహదారులపై రోజుకు సగటున 200 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. టోల్ ప్లాజాల ద్వారా వెళ్లే వాహనాల్లో 53% కార్లు, జీపులు, వ్యాన్లే ఉంటున్నాయి. అయితే వాటి ద్వారా వచ్చే ఆదాయం 21%. మొత్తానికి ప్రస్తుతం అయితే ఈ టోల్ పాస్ వీటికే, కార్లకి, జీపులకి, ఆ వ్యాన్లకి వీటికి మాత్రమే ఇచ్చారు. ఇంకా హెవీ వెహికల్స్కి, ట్రాన్స్పోర్ట్ వెహికల్కి అయితే ఇవ్వలేదు. ఓన్లీ సొంత వాహనాల కోసం మాత్రమే. ఎక్కువగా తిరిగే వాళ్ళకి ఇది.